ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతున్న karungali mala గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సినీ ప్రముఖులు సైతం ఈ karungali mala కోసం క్యూ కడుతున్నారంటేనే మనకు అర్థమవుతుంది ఎంత పవర్ఫుల్లో. అసలు ఈ మాల ఎక్కడ దొరుకుతుంది, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని dindigul జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో pathala sembu Murugan అనే టెంపుల్ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా ట్రైన్స్ ఉన్నాయి. అవి వీక్లీ మరి డే బై డే కూడా ఉంటాయి. మేము మాత్రం ఖమ్మం నుంచి వెళ్ళాం. మేము dindigul రైల్వే స్టేషన్లో ఒకటిన్నరకి దిగాం. బయటికి రాగానే pathala sembu Murugan టెంపుల్కి ఆటోలు ఉంటాయి. అప్ అండ్ డౌన్ వెయిటింగ్ అన్నీ కలుపుకొని థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ముగ్గురు వెళ్ళొచ్చు. dindigul స్టేషన్ నుండి టెంపుల్కి వెళ్ళే దారిలో హైవే మీద మీనాక్షి వెజ్ మిల్స్ అనే హోటల్ ఉంది. లంచ్ టైం కాబట్టి ఇక్కడ మిల్స్ తిన్నాం, చాలా బాగున్నాయి. కాస్ట్ వన్ థర్టీ ఈచ్ పర్సన్కి ఛార్జ్ చేశారు. ఒకవేళ మీరు వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ ట్రై చేయొచ్చు. dindigul నుండి పళని వెళ్ళే మార్గంలో రెడ్డియార్ చట్రం వరకు వచ్చి లెఫ్ట్ సైడ్ ఫోర్ కిలోమీటర్స్ ప్రయాణం చేస్తే pathala sembu Murugan ఆలయం చేరుకుంటాం. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి పాతాళంలో ఉంటాడు కనుక pathala sembu మురుగన్గా ప్రాచుర్యం పొందింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ విగ్రహం పంచలోహాలతో చేసి భోగవంశస్థులు ఇక్కడ ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. ఆలయానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. ఇతర ఆలయాల్లాగా ఇక్కడ ఎక్కడా హుండీలు కనిపించవు. ఎంత పెద్ద విఐపి అయినా సరే క్యూ లైన్లో వెళ్లాల్సిందే. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో లభించే karungali mala. ఈ మాల ధరిస్తే నరదిష్టి మరియు బ్లాక్ మ్యాజిక్ మిమ్మల్ని ఏం చేయలేవు. అంతేకాదు, ఈ మాలని స్వామివారి దగ్గర నలభై ఒక్క రోజులు పూజ చేసిన తర్వాత మాత్రమే ఇలా కౌంటర్లో అమ్ముతారు. మేము నేరుగా టెంపుల్ దగ్గరే ఫ్రెష్ అప్ అయ్యాం. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక బుట్టలో పూలు మరియు కొబ్బరికాయలు అమ్ముతారు. తీసుకొని వెళ్ళి పూజ చేయించుకోవచ్చు. మరలా ఈ బుట్టను వాళ్ళకి ఇచ్చేయాలి. తర్వాత క్యూ లైన్లో ఇలా వెళ్ళాలి. మధ్యలో మనకి శివలింగం కనిపిస్తుంది, దర్శించుకొని ముందుకు కదలండి. తర్వాత మనకి కరుపు స్వామి కనిపిస్తాడు, ఒక నమస్కారం చేసుకొని ముందుకు కదలండి. ఆ తర్వాత వినాయకుడిని దర్శించుకొని గర్భగుడిలోకి వెళ్ళాలి. మేము సండే వెళ్ళాం కనుక క్రౌడ్ బాగుంది. ఇలా ఒక్కొక్క మెట్టు దిగుకుంటూ కిందకి వెళ్ళాలి. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకొని పూజ చేయించుకొని బయటకు వచ్చాం. ఈ ట్రిప్కి మాకు అయిన బడ్జెట్ ఎంతంటే ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలగా అయినవి. మీరు బయట ఫేక్ karungali mala కొని మోసపోకండి, ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు karungali mala కావాలంటే కింద కామెంట్ చేయండి.